ఏప్రిల్ పద్నాలుగవ తేదీ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గ్రామ గ్రామాన అధికారికంగా జయంతి ఉత్సవాలు జరపాలని బద్వెల్ దళిత సంఘ నాయకులు కోరారు శుక్రవారం నాడు సమావేశం పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట అధికార ప్రతినిధి ముండ్లపాటి పిచ్చయ్య మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఆయన జయంతి కార్యక్రమాల ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరారు పన్ను కట్టే వాళ్లకు డిగ్రీ చదువుకున్న వాళ్లకు మాత్రమే ఓటు హక్కు కావాలని ఆనాడు రాజకీయ నాయకులంటే దానికి అంబేద్కర్ గారు వ్యతిరేకంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికీ ఓటు హక్కు ఉండాలని చెప్పి పట్టుబట్టి రాజ్యాంగంలో పొందుపరిచారు ఈరోజు సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా ఎమ్మెల్యేగా ఎంపీలుగా మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఆయన పెట్టిన భిక్ష అని ఆయన అన్నాడు ఆయన కల్పించిన ఓటు హక్కు వినియోగించుకొని పాలకులవుతారో ఓటు హక్కును అమ్ముకుని బానిసలవుదామో మనమే తెలుసుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైందని ఓటును నిర్భయంగా స్వేచ్ఛగా మీకు నచ్చిన వారికి ఓటు హక్కును వినియోగించుకుని ఈ దేశాభివృద్ధికి పాటుపడాలని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పాడిగ వెంకటరమణ పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి జిల్లా నాయకులు బత్తల కూరికేశయ్య ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు పెదులపల్లె శిఖామణి అంబేద్కర్ ఆశయ సాధన సమితి తాలూకా అధ్యక్షుడు ప్రసాద్ దళిత నాయకులు రాజశేఖర్ పెద్దమల్లయ్య సంటయ్య తదితరులు పాల్గొన్నారు దళిత బాంధవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పద్నాలుగో తేదీ జరగబోయే జయంతి కార్యక్రమాన్ని పద్వేలు నియోజవర్గంలోని అన్ని గ్రామాల్లో అంబేద్కర్ చిత్రపటం పెట్టి ఆయనకు అర్పించాలని దళిత సంఘాలుగా ప్రజా సంఘాలుగా మేమంతా కోరుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో దళితుల స్థితిగతి దశ నిర్ద్య నిర్దేశించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఆయనే రాజ్యాంగం రాయకపోతే ఈరోజు బడుగు బడహీన వర్గాలకు చెందిన స్థితిగతులు ఏ విధంగా ఉండేవో అర్థం కాదు అదేవిధంగా ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ రోజు సర్పంచ్లు కానుంచి ఎంపీటీసీలు కానించి ఎమ్మెల్యేలు కానించి డిపిటీసీలు కానీ ఎంపీలు కానించి రిజర్వేషన్ ప్రకారము రాజ్యాంగ హక్కులు పొందుతున్నారు కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన జయంతి కార్యక్రమాన్ని ఘనంగా మొత్తం బద్య నియోజవంలో ఘనంగా అందరూ కుల మతదాతలు అతీతంగా అందరి వాడుగా భావించి జయంతి కార్యక్రమం జరపాలని చెప్పేసి దళిత సంఘాలకు మేము కోరుతున్నాం ఎందుకంటే ఈరోజు ఆయన కార్యక్రమాలను మనం ముఖ్యంగా ప్రజల్లో తీసుకుపోవాలి ఆయన ఆశీ సిద్ధాంతల కోసం ప్రతి ఒక్కరూ పాటు పడాలి ఆయన ఏం చెప్పాడు వజ్రాయుధం లాంటి ఓటు హక్కును మనకు కల్పించాడు మన ఓటు హక్కు ద్వారా ఓటు హక్కును వినియోగించుకొని ఆలకలు అవుదామో ఓటు హక్కును అమ్ముకొని బానిసలవుదామో అని చెప్పిన ఆయన స్ఫూర్తిని మనము నాందిగా తీసుకోవాలి ఎందుకంటే ఈ ఎన్నికల సీజన్ కాబట్టి మనం రాజకీయ జోలికి పోవడం లేదు మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని మందుకు కానీ డబ్బుకు కానీ బార్షలు కాకుండా స్వతంత్రంగా స్వేచ్ఛగా మీ ఓటు మీకు నచ్చిన వారికి ఓటు వినియోగించుకోవాలని చెప్పేసి బద్దవాళ్ళ ప్రజానీకానికి మరొకసారి వినిపించుకుంటున్నాం ఈరోజు అంబేద్కర్ జయంతి అంటే ప్రపంచ దేశాలు సైతం ఈరోజు అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్న నేపథ్యంలో రేపు పద్నాలుగు తేదీన బద్దూల్లో ఘనంగా జరపాలని చెప్పేసి అందరికీ మేము కోరుతున్నాం ముఖ్యంగా ఈరోజు గవర్నమెంటు అన్ని జిల్లా కలెక్టర్లకు ఒక మెమో పంపించింది ఏమని రావు జయంతికి ఒక లక్ష రూపాయలు అంబేద్కర్ జయంతికి లక్ష రూపాయలు పండగ జరపమని కానీ కలెక్టర్ హెడ్ ఆఫీసులోనే కలెక్టర్ జరిపితే అది కాకుండా డివిజన్ స్థాయిలో కూడా అధికారులు స్వయంగా డివిజన్ స్థాయిలో అధికారులే జరపాలని చెప్పి మేము కోరుతున్నాం ఈ విధంగా జరిపితే ప్రజల్లో అందరికీ తెలుస్తుంది అంబేద్కర్ అంటే ఎవరు ఏం కదా ఆయన ఏం చేశాడు ఆయన సేవలు ఏంటి ఎవరి కోసం పనిచేశాడు అని చెప్పేసి ప్రజల్లో మనం ముందుకు తీసుకోవాల్సిన దళాలుగా మేమంతా కంగనం కట్టుకున్నాం కాబట్టి త్వరలోనే ఆయన చిత్రపటాలు కూడా కొన్ని గ్రామాలకు ఇచ్చినానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ సోనీయంగా తెలియజేస్తూ రేపు జరగబోయే అంబేద్కర్ జయంతికి ఘనంగా ఆయనకు నివాళులర్పించాలని చెప్పేసి మనసా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని దళిత సంఘాలు దళిత మేధావులు అంబేద్కర్ అభ్యుదయవాదులు మరి ఎస్సీ బీసీ ముఖ్యం మైనారిటీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలములో ప్రతి జిల్లాలో ప్రతి వార్డులో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గొప్పగా ఒక గొప్ప పండగలాగా చేసుకోవాలని మేము ఒక దళిత సంఘాల నాయకులుగా మేము పిలుపునిస్తున్నాము ఎందుకు అంటే గతంలో అంబేద్కర్ పుట్టక ముందు కూడా దళితులను చాలా వివక్షత చూపుతూ గ్రామాలే రాణించే వాళ్ళు కాదు వీధుల్లో తిరగనిచ్చేవాళ్ళు కాదు చివరికి నీరు కూడా తగ్గి తాగించే వాళ్ళు కూడా కాదు ఎక్కడిలో చెరువులో ఉన్న నీళ్ళు తాగినా కూడా ఆ నీటిని శుద్ధి చేయాల అస్పృశలు దానికి మైలు పరిశ్రమ మైలు సాగింది సోకింది అని భరపేడ మరి భరమూత్రము ఇలాంటి శుద్ధి చేయలేని రూపంలో కూడా దళితులు తెలుసుకోవాలని తాగు తాగునీరులో కూడా కల్పించిన రోజులు ఉన్నాయి అలాంటి టైంలో ఆయన అక్కడ అవతరించి చుట్టి ఈనాడు ఆ దళితుల కష్టాలంటూ ఆయన చదువు కల్లరా చూసి ఆయన ఎన్నో ఇబ్బందులకు కష్టాలకు ఓర్చుకొని ఆయన కూడా చిన్నతనములు చదువుకునే టైంలో కూడా స్కూల్లో దగ్గర కూడా దూరంలో కూకబెడితే ఆయన తీసుకొచ్చుకున్న గంట పట్టం కూడా బయటికి పనికుండా మన తిరిగి ఇంటికి తీసుకునే విధంగా ఆయన కూడా ఎన్నో హింసలు కష్టాలు పెట్టే ఆ కష్టాలు హింసలు కూడా ఆయన ఓర్చుకొని ఆయన ఉన్నత స్థాయికి చదివి చదివి మరి బరోడ రాజు ఆయన చదివిచ్చేదానికి కూడా డబ్బులు పెట్టి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన దానికి కూడా ఇతర దేశాల్లో ఖర్చు ఖర్చు పెట్టిన దానికి పది సంవత్సరాలు ఆయన కొనుగో ఉండాల బరోడ రాజు అనే ఒక ఒప్పందం చేసుకొని చేస్తే ఆయనకు ఒక మంత్రి పదవి ఇచ్చే ఆ స్థానంలో కూడా ఆయనకు మిగతా వారు సహకరించిన వాళ్ళు కాదు ఏమి అంటే అతను ఒక దళితుడు అస్పృశ్యుడు అంటరాని వాడు అని చెప్పి ఆయన ఇబ్బంది పెట్టిన అలాంటి గొప్ప మేధావి ఉన్నత స్థానానికి ఎదిగి ప్రపంచ దేశాల్లోనే మేధావిగా నాలెడ్జ్ అనే విధంగా ఆయనకు పేరు పొంది మరి ప్రపంచ దేశాల్లో కూడా ఆయన హైగ్రా సమిషల్లో కూడా ఆయన ప్రతి సంవత్సరం చాలా గొప్పగా ఆయన ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది అలాంటి వ్యక్తి బడుగు బలకైన వర్గాలకు చీకట్లో పురుషుల్లో ఉన్నటువంటి వారికి వెలుగు నింపి ఈనాడు ఉన్నత స్థానానికి ఎదిగే విధంగా రాజ్యాంగాన్ని రచించి అందులో హక్కులు పొందుపరిచి మరి మహిళలకైతేనేమి బడుగు బలహీన వర్గాల వారికి అయితేనేమి మరి విద్యను ఏనాడైతే ఈ మహిళలు మరి బడుగు బలహీన వర్గాలు విద్యతో బయటకు వస్తారు ఆనాడే ఈ భారతదేశం ముందుకు పోగలుగుతుంది ఆనాడే ఈ ప్రపంచంలో గుర్తుకు పొందుతారు లేకపోతే బడుగు బలహీన వర్గాలని ఏనాడైతే ఊరికి బయట వెలివేస్తారో అది అలా అలే ఉండిపోద్ది కూడా ఆయన చెప్పి ఈ ఎప్పుడైతే బాగుపడుతుంది కళ్ళగన్న అలాంటి వ్యక్తి ఈనాడు బల్డుకు బలహీన వర్గాలు మంచిగా ఉన్నారంటే ఆయన పుణ్యమే కనుక రేపు పద్నాలుగో తేదీ జరిగిపోయే ఈ ఆయన ఒక జన్మదిన వేడుకలకు ప్రతి ఒక్కరు కూడా సందర్భ దండాలుగా వచ్చి ఆ కార్యక్రమం జీపనం చేయవలసిందిగా మేము కోరుకుంటూ మన